ఆ సంపాదన లేని వాడిని ఎప్పుడూ ఒక పనికిరాని వాడిగానే చూస్తుంటారు ఈ వెరిజనం. బహుశా మేము కూడా అలానే పిలువబడతామేమో. గత రెండు రోజులుగా సంపాదన చాలా తగ్గిపోతుంది, కానీ ఈరోజు అలా ఉండకూడదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే డబ్బు మా వెనక పరిగెట్టే విధంగా ఒక పథకాన్ని అవలంబించబోతున్నాం. కానీ ఆ పథకం మరింత విజయాన్ని సాధించాలంటే ఈ మ్యాక్ త్వరగా రావాల్సి ఉంటుంది. ఛ, ఈ మ్యాక్ ఎప్పుడూ లేటే. బహుశా మేము వెనకబడటానికి ఇతనే కారణం నేను భావిస్తున్నాను.
ఓ సారీ మిస్టర్ జాన్, మీరు నన్ను క్షమించాలి, ఎందుకంటే ఈరోజు నేను కొంత ఆలస్యంగా వచ్చినట్లు భావిస్తున్నాను.
ఓ, మీరు ఎప్పుడు త్వరగా వచ్చారని ఈరోజు త్వరగా రావడానికి మిస్టర్ మ్యాక్. ఆ.
ఓ, మీరు నన్ను క్షమించాలి మిస్టర్ స్టీవ్, మీరు ఏదో అన్నారు, నాకు అది సరిగా వినిపించలేదు.
ఓ ఏమి లేదు మిస్టర్ మ్యాక్, మనం ఈరోజు చేపల వేటకు వెళ్ళి ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాల్సిన అవసరం ఉంది. దీనికి మీరు అంగీకరిస్తారని నేను భావిస్తున్నాను మిస్టర్ మ్యాక్. ఏమంటారు?
జాన్ బాత్రూంలో వాటర్కే భయపడతాడు, సముద్రంలోకి వెళ్ళాలని ఎలా అనుకుంటున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఆ.
ఓ క్షమించాలి మిస్టర్ స్టీవ్, మీరు చెప్పింది నాకు వినిపించలేదు.
మిస్టర్ మ్యాక్, అది మీకు వినిపించకపోవడమే శ్రేయస్కరమని నేను భావిస్తున్నాను.
మీకు శ్రేయస్కరమని నేను భావిస్తున్నాను. ఆ.
ఓ మిస్టర్ స్టీవ్, మీరు దయచేసి కొంచెం గట్టిగా చెప్పగలరని నేను కోరుకుంటున్నాను.
అదేం లేదు మిస్టర్ మ్యాక్, ఇక మనం చేపల వేటకు సిద్ధం కావాల్సి ఉంది. మీరు సిద్ధమని నేను అనుకుంటున్నాను.
సిద్ధమే మిత్రమా, మనం దీన్ని సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదండి మిత్రమా.
అవును మిత్రులారా, ఇక సిద్ధం కండి, విజయాన్ని మన చెంతన నిలుపుదాం.
పదండి మిత్రమా.
ఆ.